అజిహ్వః షండకః పంగుః రంధో బదిర ఏవచ. బదిరములు చెవులుండినప్పటికైనా చెవిటి వాన్లాగా మీరుండాలి. ఎవరైనా తిట్టుతున్నారనుకో, కోపం వస్తుందనుకో, తిట్టుతున్నారు, అప్పుడు మీకు బాధ కలుగుతుంది కదా, నన్ను తిట్టుతున్నారని. సరే, నన్ను నన్ను నేనంటున్నావు కానీ ఇక్కడ ఉన్నటువంటి వారు వంద సంవత్సరాల వరకు లేవు కదా, వంద సంవత్సరాల ముందు ఎవరైనా ఉన్నారా? ఇంకా వంద సంవత్సరాల ముందు ఎవరైనా ఉండగలుగుతారు? పొయ్య శరీరాన్ని పొయ్య వాళ్ళు తిట్టుతున్నారు. వాళ్ళు ఓ రోజు శరీరం పోతుంది, పొయ్య శరీరాలను పొయ్య వాళ్ళు తిట్టుతూ ఉన్నారు. పాంచభౌతికమైన దృష్టి, దేహ దృష్టి ఉంది వాళ్లకు. దేహ దృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి అని మూడు దృష్టులు ఉన్నాయి. దేహ దృష్టి కలిగిన వాళ్ళు పశువులు. పశువు దృష్టి కలిగినటువంటి వారు లావు ఉన్నారా, అందంగా ఉన్నారా, బాగున్నారని రూపలావణ్యములను చింతన చేస్తుంటారు పశు దృష్టి కలిగినటువంటి వారు. మనో మనోదృష్టి కలిగినటువంటి వారు వీళ్ళకి విద్య బాగున్నదా, వీళ్ళకి సంపదలు బాగున్నారా బాగున్నాయా, సంపదలు బాగున్నాయా, సిరి సంపదలు బాగున్నాయా, వీళ్ళు బుద్ధిమంతులా, వీళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, ఆ దృష్టిలో వెళ్ళిపోతారు మనోదృష్టి కలిగినటువంటి వారలు. ఆత్మ దృష్టి కలిగినటువంటి వారలు అందట్లో దేవుని చూస్తారు. మనుల యందు దారం ఉన్నట్టు చరాచర సృష్టిజాలమునందు ఉన్నటువంటి చైతన్య పరబ్రహ్మం ఒక్కటే. ఈ సృష్టిలో ఉన్న ఈ చరాచరముల యందు ఉన్న చైతన్యము పరబ్రహ్మం ఒక్కటని చెప్పి ప్రతి ప్రాణిలో దేవుణ్ణి చూస్తాడు. అదే నిజమైన చూపు. ఆ ఆ అందరిలో ఉన్నటువంటి చైతన్యాన్ని గ్రహిస్తూ ఎవరేమన్నా అన్నా సరే వాళ్ళు తిట్టుతున్నారంటే దేవుడు వారి ద్వారా నన్ను పరీక్షిస్తున్నాడు. నీకు జ్ఞానం ఉన్నదా, జ్ఞానము లేదా? జ్ఞాని తిట్టినా ఉలికిపడాడు. తిట్టితే పాంచభౌతికమైన శరీరాన్ని అంటారు అనుకోనిలే, ఇది పొయ్యేదే కదా, పొయ్య శరీరాన్ని పొయ్యేవాడు అంటున్నారు. బ్రహ్మసత్యం జగత్మిథ్యం అని చెప్పి నిశ్చల స్థితిలో ఉంటాడు జ్ఞాని. తిట్టుతుంటే కూడా లెక్క చేయడు, తిట్టుకోనని చెప్పి. పూర్వకాలంలో ఒక భక్తుడు కాశీ ప్రయాణం చేస్తున్నాడు. చేస్తూ ఉన్నప్పుడు దారిలో పోతూ ఓం నమశివాయ ఓం నమశివాయ హరహర మహాదేవ అనుకుంటూ పోతున్నాడు. ఆ గ్రామంలో కొంతమంది తాగుడు పోతూ ఉన్నాడు. ఆ గ్రామంలో ఒక తాగుడు పోతూ బాగా తాగినాడు, ఎదురొచ్చినాడు, హరహర మహాదేవ్ అంటున్నాడు. ఆ కాశీలో ఉన్నాడా విశ్వేశ్వరుడు, ఇక్కడ లేడా అన్నాడు.
తాగినాడు, ఎదురుగా వచ్చేసినాడు. తాగుడుబోతు గుడంగా వేదాంతము పలుకుతాడు కానీ ఇక్కడున్న దేవుని దర్శించలేడు. దర్శించాలంటే తాగుడు మానుకోవాలి. జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు మానుకొని సత్యము, దయా, తపస్సు, దానములు కలిగి సర్వేశ్వర చింతన చేసినప్పుడే వీళ్ళు ఇక్కడున్న దేవుడు నీకు సాక్షాత్కరిస్తాడు, లేకపోతే సాక్షాత్కరించలేడు. అందుకోసమే కొంత తాగుతున్నాడు, ఏదో ఎవరో అనగా పలికినాడు, ఇక్కడ లేడా, అక్కడ పోతున్నాడా దేవుడు అని అన్నాడు. వాసన వస్తుంది. భక్తుడు ముక్కు మూసుకున్నాడు. చీ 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 పక్కకు బోలు, పక్కకు తొలుగు అన్నాడు. ఏమి నా ఊరికొచ్చి, ఏ ఊరు వాడు నా ఊరికొచ్చి నన్ను తొలగమంటున్నావా అని చెప్పుకున్నాడు. నేను నోరు తెరిస్తే పడతాయి మళ్ళా. నా ఊరుకొచ్చి నన్ను తొలగమంటావా, నన్ను పొమ్మంటావా, ఏ ఊరు నీదని కొట్టబోయినాడు. ఏమంటే పడుతాయి, నోరు తెరిస్తే పడుతాయని అన్నాడు. కావున బాటసారులు ఈ దారిలో పోతుంటే అందరు ఈ తాగుడుపోతులు వచ్చేసి మాటి మాటికి బాధ పెడుతుంటే బాటసారులకు పరమ భక్తులకు ఇబ్బంది ఉంటుంది. ఆ గ్రామ యజమాని దగ్గరికి వెళ్ళి కొంచెం చెప్పుకుందాము, మీ గ్రామ ప్రజలను కట్టుదిట్టం చేయండి, భక్తులను బాధించకుండా చూసుకోండి అని పోయి చెప్పాలనుకొని గ్రామ యజమాని దగ్గరికి పోయి, నాయనా మీ ఊరు వారు ఒకరు త్రాగుతూ వచ్చినారు, నేను దారిలో పోతున్నాను తిట్టినాడు, ఎవరైనా ఇటు తాగి దారిలో పోయే వాళ్ళను బాధ పెట్టకుండా చూసుకోనాయనా అని చెప్పినాడు ఈ భక్తుడు ఆ గ్రామ యజమానికి. గ్రామ యజమానుడు, స్వామి స్వామి మా గ్రామంలో అందరూ మంచి భక్తులు, మా గ్రామ ప్రజలు ఒకరు తిట్టమన్నా తిట్టరు, తప్పుంటేనే తిట్టుతారు కానీ తప్పు లేనిది తిట్టనే తిట్టరు అన్నాడు ఆ గ్రామ యజమాని. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా రాజు ఎలా ఉంటారో ప్రజలు అలా ఉంటారు ఉంటారా అన్నట్టుగా శాస్త్రసమ్మతముగా మీ రాజు నువ్వు యజమాని ఎలా ఉన్నాడు, మీ ప్రజలు ఇట్నే ఉన్నారని చెప్పి చేదరించుకున్నాడు. తప్పు చేస్తేనే తిట్టుతారు మా గ్రామ ప్రజలు అన్నారు. నేను ఏం తప్పు చేయలేదు నాయనా, మరి నన్ను ఎందుకు తిట్టినాడు మీ గ్రామం గ్రామ ప్రజలు, మీ గ్రామంలో ఉన్న మనిషి, మీ గ్రామ మీ గ్రామ యజమానివి నువ్వు, గ్రామంలో ఉన్నటువంటి మనిషి నువ్వు బుద్ధి చెప్పాలా, సంస్కారవంతులుగా చేయాలి కదా. దారిలో పోతుండగా మీ ఊరి వారు నన్ను ఎందుకు తిట్టినాడు, నేను ఏం తప్పు చేసినానో చెప్పు అన్నాడు ఆ భక్తుడు గ్రామ యజమానిని. ఆ గ్రామ యజమాని కొంచెం తత్వజ్ఞాని, కొంచెం స్వామి నువ్వు పుట్టడమే తప్పు స్వామి, నువ్వు పుట్టకుంటే అతడు తిట్టేవాడు కాడు కదా. నువ్వు పోయిన జన్మలో భగవద్గీతను చదివినవా? శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానవ శీతోష్ణ సుఖ దుఃఖములు సహించుకొని దైవ చింతన చేస్తున్నటువంటి వారే పరమభక్తుడు. ద్వాదశాధ్యాయమునందు పన్నెండవ అధ్యాయమును చదువుకోలేదా స్వామి? ఇప్పుడు సమయం ఉండదు. మీరు పదమూడవ శ్లోకం నుంచి పన్నెండవ అధ్యాయమునందు పదమూడవ శ్లోకం నుంచి మీరు ఆఖరి వరకు ఏడు శ్లోకాలు ఉంటాయి, భక్తుల లక్షణాలు అవి మీరు చదువుకోండి. భక్తులు ఎలా ఉంటే ముక్తిని పొందుతారో అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశం చేసినాడు. స్వామి, నువ్వు పన్నెండో అధ్యాయం చదవలేదా? నువ్వు పుట్టడమే తప్పు స్వామి. పోయిన జన్మలు శీతోష్ణ సుఖదుఖములు సహించుకొని ఈ శరీరం నేను కాదు, ఇది ఎప్పటికైనా పొయ్యేదే, పొయ్యే శరీరాన్ని అంటున్నారని నువ్వు తెలుసుకొని తత్వజ్ఞానం అయి ఉంటే ఈ జన్మలో నువ్వు పుట్టేవానివి కాదు కదా స్వామి. ఆ కర్మశేషం ఉంది, నువ్వు జ్ఞానివి కానందువల్ల జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం అని భగవంతుడు చెప్పినాడు. నువ్వు జ్ఞానివి కానందువల్లనే, సమస్త కర్మలు నిర్మూలము కానందువల్లనే కర్మశేషం ఉండి నీకు జన్మ వచ్చింది. ఆ జన్మ ఉన్నందువల్ల నిన్ను తిట్టుతున్నాడు స్వామి. ఈ జన్మలో శీతోష్ణ సుఖదుఖములు సహించుకొని ఎవరు తిట్టినా సరే అవి లెక్క చేయకుండా మీరు ధీరులై విహరిస్తుంటే సమస్త కర్మములు కూడా తొలగింపబడుతాయి, వాళ్ళు ముక్తాత్మలై భాషిస్తారు స్వామి. కొంచెం ఓపిక పట్టుకుంటే ఆ ఆ భక్తుని వెంటనే సత్యం గ్రహించినాడు. ఓహో, వారు తిట్టుతున్నారంటే నీవు శరీరం ఉంది, ఈ శరీరం లేకపోతే తిట్టరు. ఒక్క జన్మలో మీరు ఓర్చుకోండి. ఎవరు తిట్టినా సరే దూషించినా సరే శివార్పణం అనండి. మీరు ఎవరైనా తిట్టుతుంటే శివార్పణం అనుకుంటా పోతే సరి సర్వేశ్వరార్పణం అంటూ కృష్ణార్పణము రామార్పణము ఇష్టదైవానికి అర్పించుకుంటూ పోతూ మీరు మనుషులు అనుకోవాలి. బయట అంటే శివుడు వచ్చి కాపాడతాడు, ఇంకెక్కువ తిడతారు, ఎక్కువ కొడతారు వాళ్ళు. మౌనేన కలహో నాస్తి, మౌనంగా ఉండి శివార్పణం అని లోపల అనుకోండి, బయట అనకండి. అది కూడా అది కూడా మళ్ళీ ఇబ్బందులు కలిగిస్తుంది. మనసులోని ఆ శివార్పణమని మీరు వెళుతుంటే ఎన్ని తిట్లు తిట్టినా ఈ భక్తుడు కాముగా ఊరుకుంటాడు. ఆ పాపము నాకెందుకు, తిట్టుతూ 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 ఉండగా మీరు ఓపికతో పోతే మీ దగ్గరికి రమ్మన్నారు ఎవరు, రానే రారు వాళ్ళు. ఆయనకి ఎంత సహనం, ఎంత తిట్టినా కాముగా ఊరుకుంటాడని చెప్పి ఆయన స్థితప్రజ్ఞుడు మహాజ్ఞానంటూ నీకు నమస్కారం చేసుకుంటూ దూరం వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అందుకోసమే బదిరహ చెవులు ఉండినా లేనట్టుగా ఉండాలి. అజిహ్వ షండక పంగు రంధో బదిరయేవచ ముగ్ధశ్చ ముచ్యతే భిక్షు. మీకు ముగ్ధశ్చ మీరు తెలివితేటలు ఎన్నో ఉన్నాయి, గొప్ప తెలివిగా ఉన్న రూపలావణ్యములతో భాషిస్తూ ఉన్నారు, తెలివితేటలు గొప్పగా ఉన్నాయి, అన్నీ తెలుసు మీకు. అన్నీ తెలిసినా ఏమి తెలియకుండా ఉండాల సన్యాసులు, ఏమి తెలియనట్టే ఉండాలి, పసిపాప స్వరూపులై పసిబాల స్వరూపులై ఉండాల సన్యాసులు.
అన్నీ తెలిసినా ఏమి తెలియనట్టుగా ఉండాలా. ఏమి తెలియక నుండవలెరన్నా కలియుగమునందున వెర్రితనమున నీవు తిరుగన్నా, ఏమి తెలియక ఎరుకనంటక నామ రూపము లేని మటుమము నేమనంబున తలచి వాంచల నిర్మాణంబును చేసి తదుపరి, ఏము తెలియక నుండవలెరన్నా కలియుగమునందున వెర్రితనమున నీవు తిరుగన్నా. ఏమి తెలియకుండా పోవాలి సుమా, తెలిసినాదని పొంగబోకన్నా. నువ్వు తెలిసిందా నేను పొంగిపోతివా, నీ దగ్గరికి బెల్లమున్న చోటుకి చీమలు వస్తాయి. నీపై ఇది చెప్పు స్వామి అది చెప్పు స్వామి అయిపోతుంది. కానీ తప్పకుండా తేనె పటుల జాడ తేనెటీగ ఎరంగు సుమరసంబును జాడ పరమం భ్రమరమెరుగు తేనెటీగ తేనె పటుల జాడ తేనెటీగ ఎరంగు సుమరసంబును జాడ భ్రమరమెరుగు పరమయోగి జాడ భక్తుండు ఎరుగయ విశ్వదాభిరామ వినురవేమ. నిజమైన భక్తుడు ఆ యోగిని తెలుసుకుంటాడు. ఆ నిజమైన భక్తుడు వెళ్ళి స్వామి నాకు ముక్తి మార్గమును ఉపదేశం చెయ్యని కోరుకుంటాడు. కానీ బాహ్యంగా ఇహ సంపదలు కా మీరు తెలిసినాదని మీరు పొంగిపోతివా, కృంగక తప్పదు, కృంగదీస్తారు లోక నిన్ను. అందుకోసం ఏమి తెలియకుండా ఉంటే ఆ ఏమి తెలియనట్టుగా నువ్వు పసిబాల స్వరూపుడవై ఉన్నప్పుడు నిజమైన భక్తులను ఆ పరమేశ్వరుడు ఆ యోగి దగ్గరికి వెళ్ళండి, మీకు నిజ స్వరూపము నిజ జ్ఞానమును ఉపదేశం చేస్తాడు, మీకు తరణోపాయము తరించే మార్గాన్ని ఉపదేశం చేస్తారని చెప్పి నిజమైన భక్తులను నిజమైన అట్టి యోగీశ్వరుడు అది యతీశ్వరుని దగ్గరికి నేనే పంపుతాను పార్వతీ అని పార్వతీమాతకు గురుగీతలో పరమేశ్వరుడు పార్వతీమాతకు ఆ జగన్మాత అయినటువంటి పార్వతీమాతకు ఉపదేశం చేస్తాడు. మీరు ఈ సభలు ఇంతమంది వచ్చినారంటే ఆ దైవము ఆ పరమేశ్వరుడు మీ హృదయంలో ఉండి అట్టి సన్యాసి దగ్గరికి వెళ్ళండి, అట్టి జ్ఞానోపదేశం చేస్తాడు, మిమ్మల్ని తరింప చేస్తాడని ఈ భూలోకంలో ఉన్న యతీశ్వరులు ఏ పుణ్యపురుషులై ఉన్నారో అట్టి పుణ్యపురుషుల చెంతకు ఇంతమంది భక్తులు పోతున్నారంటే పరమేశ్వరుడు అట్టి భక్తుల చెంతకు అట్టి యోగేశ్వరుల దగ్గరికి పంపించేవారు ఆ భగవంతుడే. వాళ్ళ మొరను ఆలకించి సర్వేశ్వరుడు వాళ్ళ తరింప చేయడం నిమిత్తమే ఆ యతి రూపంలో ఆ సర్వేశ్వరుడు భాషిస్తున్నాడు. కావున అక్కడికి ఆ పరమేశ్వరుడు పంపుతూ ఉన్నాడు. నేను చెప్పుతున్నానని మీరు అనుకోకూడదు సుమా. ఆ పరమేశ్వరుడు నా గొప్పతనం చూసి వీళ్ళందరూ వస్తున్నారు అనుకోకూడదు. యతీశ్వరులు వాళ్ళని తరింప చేయటం నిమిత్తమే భగవంతుడు నా దగ్గరికి ఆ భగవంతుడు పంపిస్తున్నాడు. వీళ్ళందరూ నేను సన్మార్గ ప్రవర్తకుడనై ఆ సర్వేశ్వరుని పొందే మార్గమును నేను వీళ్ళకు ఉపదేశం చెయ్యాలా, నీదొక ఉద్యోగము, వీళ్ళకు నాకు భగవంతుడు యతీశ్వరుని యతిరాజమని చెప్పి సన్యాసమని ఒక నాకు ఉద్యోగం ఇచ్చినాడు.
ఇట్టి ఈ యతిరాజమనే యతిరాజు అనే ఒక పట్టాభిషేకయుక్తుడుగా చేసినాడు. ఈ సన్యాసి దీక్ష ఇచ్చినాడు. సమస్త ఇంద్రియములు సమ్యక్ న్యాస సన్యాస, సమస్త ఇంద్రియములు జయించి సర్వసంగ పరిత్యాగులైన వారే సన్యాసులు. అట్టి సన్యాసులైనటువంటి వారు తనలో తాను పొంగిపోకుండా ఆ భగవంతుడు భక్తులు నా దగ్గరికి వాళ్ళని తరింపచేయుట నిమిత్తమే, ఆధ్యాత్మ సంపదను ఉపదేశం చేయుట నిమిత్తమే ఆ దేవుడు నన్ను ఇలా పంపిస్తున్నాడని చెప్పి ఆ దేవుని చేరే మార్గాన్ని యతీశ్వరులు ఉపదేశం చేయాలా. తన్ను తాను పొంగిపోకూడదు. సన్యాసులు పొంగిపోయినారంటే వాళ్ళు కృంగిపోతారు, అధ పాతాళ లోకంలో పడిపోతారు. వాళ్ళు వాళ్ళు దేహదృష్టి కలిగిన వాళ్ళే అవుతారు. ఆత్మదృష్టి కలిగినటువంటి వారు దేహదృష్టిని వదులుకుంటారు. వాళ్ళు దేహదృష్టిని వదులుకొని ఆత్మ చైతన్య స్వరూపులై భాషిస్తారు. వాళ్ళు సన్యాసులైనటువంటి వారు దేహదృష్టిని సంపూర్ణంగా వదులుకున్న వారే ఆత్మదృష్టిని పొందగలుగుతారు. ఆ బ్రహ్మ సుఖాన్ని ఎవరైనా సరే అనుభవించగలుగుతారు వాళ్ళు. అందుకోసమే అజిహ్వః చండకః పంగుః రందో బధిర ఏవ చ ముగ్ధస్య ముచ్యతే భిక్షుః షడ్వరేతైర్న సంశయః. ఇట్టి సుగుణాలు కలిగి ఇట్టి ఇట్టి సుగుణాలు కలిగి ఇట్టి సుగుణములకు ఆటంకం వచ్చుకున్నటువంటి దుర్గుణాలను ఛేదించుకొని దైవ చింతన చేస్తూ సనాతన ధర్మ మార్గంలో యతీశ్వరులు ఎవరైతే పయనిస్తుంటారో సంపూర్ణంగా అన్ని సంశయములు నివృత్తి అయిపోతాయి. వాళ్ళు జీవన్ముక్తులై భాషిస్తారు. వాళ్ళు ఎవరైనా సరే గృహస్థాశ్రమంలో ఉన్నా సరే, వాళ్ళు బ్రహ్మచారులైనా సరే, వానప్రస్థులైనా సరే, సన్యాసులైనా సరే ముక్తిని పొందటానికి ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తే చాలు, వాళ్ళు ముక్తాత్ములు అయిపోతారు. వాళ్ళు వాళ్ళు తరించగలుగుతారు. యతీశ్వరులైనటువంటి వారలు ఇది పై స్టెప్, పై ఉద్యోగం. కాంత కనకాల ముట్టకూడదు, ఏకాంతవాసులు ఒంటరిగా ఉండాలి, ఎప్పుడు దైవ చింతన చేయాలి. వాళ్ళు జీవన్ముక్తులై భాషిస్తారు. కానీ భార్యా పిల్లల మధ్యలో ఉండినా సరే పరమాత్మ చింతన చేస్తూ ధర్మ మార్గంలో పయనించు దైవ చింతన చేయగా, ఈ ఏకాంతవాసి పరమాత్మ చింతన చేస్తూ కాంతా కనకాల ముట్టకుంటే ఏ కైవల్యాన్ని పొందుతున్నారు యతీశ్వరులు? సంసారంలో ఉండినా సరే సన్మార్గ ప్రవర్తకులై మీరు పరమాత్మ చింతన చేసుకుంటే మోక్షము ఆ యతీశ్వరునికంతే, సంసారికంతే. వాళ్ళు బ్రహ్మచారులైనా సరే, గృహస్థులైనా సరే, వానప్రస్థులైనా సరే, సన్యాసులైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనానికి నడుస్తూ వెళుతున్నారు, క్యూలో వెళుతున్నారు, కారులో వెళుతున్నారు, నేరుగా కొంతమంది కూడా వెళుతున్నారు. అందరికీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చినట్టుగా ఈ బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసాశ్రమము, సన్యాసులు, ఈ చతుర్వి చతుర్విధ ఆశ్రమవాసులు అందరి కూడా నడకలో తేడా ఉండొచ్చును, కష్ట సుఖాలు ఆశ్రమ ధర్మాన్ని బట్టి ఉండవచ్చును. కానీ భగవంతుడు మోక్షం అందరికి సమానంగా ఇస్తాడు. మీరు భయపడకుండా, మీరు ధీరులై భీరులై కాకుండా, భీరులై పిరికి పందలై మీరు ఉండకుండా ధీరులై నాకు మోక్షం వస్తుంది, నేను సన్మార్గ ప్రవర్తకుడై సనాతన ధర్మాన్ని గురుదేవులు చెప్పినట్టు నడుచుకుంటాను, దైవ చింతన చేస్తానని మీరు దృఢ ప్రతిజ్ఞ ఎప్పుడు పూని ఏనాటి నుంచి గురుదేవులు చెప్పినట్టు నడుచుకుంటూ దైవ చింతన చేస్తారో మీకు ఈ జన్మ కడసారి జన్మ, ఇంకా మీకు జన్మ లేదు, ముక్తాత్మలైపోతారు, మీరు తరిస్తారు. అందుకోసం ఇంకా సమయం లేదు కాను నేను ముగిస్తాను. మీరు అట్టి ధర్మ ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తూ మీరు ముక్తాత్మలు కావాలని కోరుకుంటూ ఆ బ్రహ్మదేవుడు ఉపదేశం చేసినట్టు నారదాది మహర్షులకు, శౌనకాది మహర్షులకు ఉపదేశం చేసిన ఈ శ్లోకం మీరు కంఠస్థం చేసుకోండి, ఆచరిస్తూ మీరు ముక్తాత్మలు కావాలని కోరుతూ ఓం తత్సత్.